కోల్కతాలో మహిళా వైద్యురాలిపై అత్యాచారం చేసి హత్యకు పాల్పడిన నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ప్రతినిధులు డిమాండ్ చేశారు. ఐఎంఏ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఓపీ సేవలు శనివారం బంద్ చేశారు. స్థానిక రామాలయం జంక్షన్లో వైద్యులు భారీ ఎత్తున నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా ఐఎంఏ ప్రతినిధులు పలువురు మహిళా వైద్యులు మాట్లాడుతూ ఇంత పాశవికంగా ఒక మహిళా వైద్యురాలిని పొట్టన పెట్టుకున్న వారిని వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని పెద్ద ఎత్తున డిమాండ్ చేశారు. వైద్యుల సంరక్షణకు చట్టాలను అమలు చేయడంతో పాటు వైద్యురాలపై దాడులకు పాల్పడిన వారికి ఏడు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష పడేలా చట్టాన్ని అమల్లోకి తేవాలని డిమాండ్ చేశారు. ఒక వైద్యురాలిని మెడికల్ కళాశాలలోనే అత్యాచారం చేయటాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. వైద్యులకు రక్షణ కల్పించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలను అమలు చేయకపోతే తాము విధుల నిర్వహణ చేసేందుకు చాలా కష్టతరమవుతుందన్నారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని విజ్ఞప్తి చేశారు. ఇప్పటికే దేశవ్యాప్తంగా వైద్యులు, వైద్య సంఘాలు ఈ ఘటనపై పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాయని తెలిపారు. రానున్న రోజుల్లో మరింతగా ఉద్యమాన్ని ఉధృతం చేసేందుకు ఐఎంఏ కార్యాచరణ చేస్తుందన్నారు. కార్యక్రమంలో వైద్యులు గురుప్రసాద్, అశుతోష్ ప్రసాద్, శ్రీమన్ నారాయణ, అనసూరి శ్రీనివాస్, పద్మజ, దివ్య, బిందు, సంధ్య తదితరులు పాల్గొన్నారు. ఇదే ఘటనను నిరసిస్తూ ప్రభుత్వాసుపత్రి వద్ద స్టాఫ్ నర్సులు, సిబ్బంది నిరసన ప్రదర్శన చేపట్టారు.
ఇప్పుడు ఉన్న పరిస్థితి ఓన్లీ ఒక వర్గానికి సంబంధించింది కాదండి. డాక్టర్స్ అంటే డాక్టర్స్ ఒక్కటే రియాక్ట్ అవ్వరు, ప్రతి ఒక్క మహిళ దీనికి రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. ఇది ఈ రోజు మనకి ఆ అమ్మాయికి జరిగింది మనకెందుకు అని అనుకోవడానికి కాదు. ఇప్పుడు రేపు ఆ సిచ్యువేషన్లో ఎవరైనా ఉండొచ్చు. ప్రభుత్వం దీనికి సరైన చర్యలు తీసుకోవాలి, సరైన పద్ధతిలో మాకు ప్రొటెక్షన్ అనేది కల్పించాలి. ప్రతి మహిళ సమస్య అండి ఇది, ఓన్లీ డాక్టర్ల వరకు సంబంధించింది కాదు. సో మేము ఈ పరిస్థితిని ఖండిస్తూ జస్టిస్ కోసం పోరాడుతూనే ఉంటాం.
జస్ట్ ఆంధ్రాలోనో రాజమండ్రిలోనో జరుగుతుంది కాదండి, హోల్ ఇండియా మొత్తం జరుగుతుంది. కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్కి నిరసనగా మేమంతా ఇది చేస్తున్నాము. ఇండియా మొత్తం ఇంతమంది డాక్టర్స్ కదిలామంటే ఆ సంఘటనలు ఎంత వర్స్ట్గా ఉన్నాయో మీరు ఊహించుకోగలరు. డాక్టర్ అనే కాదు, అందరిళ్లల్లో ఆడపిల్లలు ఉన్నారు. ఆడపిల్లలనే కాదు, వర్క్ ప్లేసెస్లో కూడా సేఫ్టీ లేకపోతే ఎలా? తల్లి కడుపులో సేఫ్టీ లేదు, కొంతమంది ఇళ్లల్లో సేఫ్టీ లేదు, వర్క్ ప్లేస్లో కూడా సేఫ్టీ లేకపోతే ఎక్కడికి పోతామండి, ఎక్కడికి వెళ్ళమంటారు? సో ఇలాంటి సిట్యుయేషన్స్ మళ్ళీ మళ్ళీ రాకూడదు అంటే నిజంగా స్ట్రిక్ట్ లాస్ రావాలి. అరబియన్ కంట్రీస్లో అమ్మాయిల్ని చూస్తారా అండి? చూడరు కదా. ఎందుకు చూడరు? అక్కడ లాస్ అలా ఉన్నాయి. మనకి అలాంటివి రావాలి. అండ్ ఇంత జరిగాక ఎవిడెన్సెస్ని ఎరేస్ చేయడానికి మాబ్ అటాక్స్ జరగడం ఎంత అన్యాయం అంటే, ఎవరు ఏం అడగమనా, ప్రశ్నించమనా, ఎవరేం చేయలేరనా? వెనకాల ఎవరున్నా సరే, కారణం ఏదైనా సరే, డ్రగ్ అవనివ్వండి, మాఫియా అవనివ్వండి, టెర్రరిస్ట్ అటాక్ అవనివ్వండి, కాలేజీల్లో వర్క్ ప్లేస్లో అవన్నీ ఎందుకు రావాలి?
మెడికల్ కాలేజెస్ వదిలేయండి, ఇంజనీరింగ్ కాలేజెస్లో డ్రగ్స్ వింటున్నాం. అవన్నీ స్టూడెంట్స్ భవిష్యత్తు ఎంత ఎఫెక్ట్ చేస్తుంది? అవన్నీ మన వరకు ఎందుకు రావాలి? గవర్నమెంట్ ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? డ్రగ్స్ని ఎందుకు అలౌ చేస్తున్నారు కాలేజ్లో? Government should take action. Students భవిష్యత్తు పాడవకూడదు. దాని ఇంపాక్ట్ దేశం మొత్తం మీద ఉంటుంది. ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకూడదు. మమ్మల్ని ఇలా ఏడిపించకండి ప్లీజ్.